శోభన్ బాబుకి రూపాయి ఎగ్గొట్టినోడు లేడు, కృష్ణ గారికి రూపాయి సరిగ్గా ఇచ్చినోడు లేడు అని ఒక సామెత.
కరెక్ట్.
శోభన్ బాబు గారు చాలా నిక్కచ్చిగా ఉండేవారంటండి, డబ్బులు తెచ్చకపోతే షూటింగ్ నో షూటింగ్.
అంటే ఆయన ఎందుకు అంత గట్టిగా అనాల్సి వచ్చిందంటే, ఆయన భూములు కొంటాడని చెప్పాం కదా, ఈ సినిమా ఉంది, మల్లెపూ సినిమా చేస్తున్నాం, లేకపోతే మానవుడు దానవుడు సినిమా చేస్తున్నాం, ఈ సినిమా ఇంత రెమ్యూనరేషన్ ఇస్తారు, ఈ నెల ఇంత వస్తే ఈ నెల ఇంత వస్తే అంటే ఈ డబ్బును ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది ప్లాన్ దాని మీద గీసేసుకునేవాడు.
అవును, ఈ డబ్బు ఇక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు.
విషయం నోట్బుక్ ఉండేది ఇట్లా, ఈ షార్ట్ లేనప్పుడు అక్కడ తీసుకు చూసుకుంటుంది, ఏదో రాసుకుంటూ ఉండేవాడు.
అంతేగాని క్యారెక్టర్ వాటి గురించి కాదు.
అట్లా అని కాదు, క్యారెక్టర్ క్యారెక్టరే ఇది.
అదేలేండి అదే.
అందుకని ఏంటంటే ఆ డబ్బు ఆ టైంకి అతను ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అయిపోయేవాడు అనమాట. ఇన్స్టాల్మెంట్ కట్టాలి కదా వాళ్ళకి.
మరి మరి వీళ్ళ సాధక బాధకాలు కూడా అవసరమే కదా సార్.
అట్లే డెఫినెట్గా పాటించుకుంటే ఎక్కడ ఉన్నాడు కానీ
అదేలేండి అదే. అంటే కృష్ణ గారు, మనం కృష్ణ గారితో కంపారిజన్లో మాట్లాడు
కృష్ణ గారితో కంపేర్ చేసుకుంటే కృష్ణ గారి తర్వాత ఎవరైనా, కృష్ణ గారి తర్వాత ఎవరైనా సరే మేమందరం కూడా అయింది.
ఎవరుగా ఎవరైనా.
కాకపోతే నేను కూడా అదే స్కూల్, నేనంటే బిజినెస్లోంచి వచ్చాను కాబట్టి ఫైనాన్స్లో ఎంత కష్టపడతారు, మరి ఎంత డబ్బు తీసుకొచ్చి పెడుతున్నాడు నిర్మాత, ఫస్ట్ ఖర్చు పెట్టేదంతా ఆయన, ఆఖరిన చిల్లర ఎత్తుకునేది ఎవరంటే ప్రొడ్యూసర్.
అవును మీరు, అవును సార్, అవును అవునండి.
అది వస్తే ఇంకో సినిమా తీస్తాడు, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతాడు.
అదే నిర్మాతల హీరోవా మీరు దర్శకుల హీరోవా అంటే నిర్మాతల హీరోని అని చెప్పారుగా.
నిర్మాతల హీరో, నేను నిర్మాతల హీరోని. అందుకని ఆ కష్టసుఖాలు తెలుసు కాబట్టి నేను ఏ రోజున కూడా డబ్బులు ఇస్తే రాను అనే మాట అనలా, ఇచ్చింది తీసుకున్నా.
ఓకే. అదే పైగా మీరు కృష్ణ గారి ఇన్ఫ్లుయెన్స్ క్లాస్మేట్స్ కూడా కదా మీ ఇద్దరును.
ఇన్ఫ్లుయెన్స్
అంటే కృష్ణ గారి తాలూకా ఈ ట్రాజెక్టరీ ఏదైతే ఉందో, ఆయన వస్తూనే మోసగాడు మోసగాడు చేసేయడం, వస్తూనే ఇంకేదో చేసేయడం, వద్దంటుంటే అల్లూరి సీతారామరాజు తీసేయడం, అసలు అవన్నీ చూస్తే మీకు ఎలా అనిపించింది అంటే ఆ కృష్ణ ఈ కృష్ణ ఒకటేనా?
అవును. అదే అన్న, కాలేజీలో ఉండేవాడు, నోట్లోంచి మాట కూడా బయటకు వచ్చేది కాదు. మాట్లాడటం కూడా సినిమా షూటింగ్లో తెగ మాట్లాడేసేస్తూ ఉండేవాడు. బయట బయట కూర్చోగానే ఏ సినిమా రిలీజ్ కానీ ఇది ఫస్ట్ డే ఎంత వచ్చి సెకండ్ డే ఎంత వచ్చి ఇది ఎంత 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 బిజినెస్ చేస్తే ఇవన్నీ చెప్తూ ఉండేవాడు.
అవునండి, అవును, రికార్డులన్నీ చెప్పేసి. అవును
అందరు కలిసి చూడేవారు, అందరు కూర్చొని నవ్వుకుంటూ ఉండేవారు. అసలు హుషారుగా ఉండేది.
అవునా. ఆయన సినిమా అయినా ముందు రోజు బ్రహ్మాండంగా ఉంది నాగేంద్ర మన సినిమా అన్నాడు ఒకరోజు. అంటే ఆహా అనుకున్నాను, ఓకే సార్ కంగ్రాచులేషన్ సార్ అన్నాను. మర్నాడే కలిసాను నేను ప్రసాద్ సెవెంటీ ఎంఎంలో మెడ్రాస్లో.
జరిపోయిందయ్యా
మర్నాడు ఇలా సెట్లకు వెళ్ళగానే, ఏ నిన్న చెప్పిన రిపోర్ట్ తప్పయ్యా నాగేంద్ర, మన సినిమా ఫ్లాప్, డబ్బాలు పంపించేస్తారు. నేను నా నాకు ఎలా రియాక్ట్ అవ్వాలి అర్థం, ఫెయిల్యూర్ కూడా అంత.
అంత ఇదిగా చెప్పేవాడు. సక్సెస్ని ఎంత బాగా చెప్పుకునేవాడో ఫెయిల్యూర్ని కూడా అంత ధైర్యంగా చెప్పేవాడు.
అవతల వాళ్ళ సినిమా కూడా ఈ సూపర్ బ్రదర్స్ అని ఏవిఎస్ డైరెక్ట్ చేసిన సినిమాకి chiranjeevi గారును కృష్ణ గారు ఇద్దరు గెస్ట్స్గా వచ్చారు, చీఫ్ గెస్ట్లుగా. అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కూర్చున్న తర్వాత chiranjeevi గారిది అది అప్పుడు ఏదో మాస్టర్ ఏదో సినిమా రిలీజ్ అయింది సార్ అప్పుడే.
మాస్టర్ రిలీజ్ అయితే మొత్తం టౌన్ రికార్డులన్నీ chiranjeevi గారికి చెప్పారండి కృష్ణ గారు పక్కన కూర్చుని. ఏ సినిమా అనకాపల్లి దగ్గర నుంచి అసలు ఫింగర్ ప్రింట్స్.
అంతా అంటే ఫింగర్ ప్రింట్స్ ఏది అసలు కాగితం తీయడి చేయడు
chiranjeevi గారు అయితే మీరు నమ్మరు, ఆశ్చర్యపోయారండి. అని ఏంటే ఆయన మెమొరీ అసలు కృష్ణ గారి మెమొరీ అని. సో ఆయన తరతమ భేదం లేదండి, తన ఫెయిల్యూర్ అయినా ఎదుటి వాళ్ళు సక్సెస్ అయినా ఆయన సమానంగా చూడగలిగారు.
లేదు.
బట్ మీరు ఒక ఆర్టిస్ట్గా ఒక అల్లూరి సీతారామరాజు లాంటి ఒక క్యారెక్టర్ చేసిన ఏది రామారావు గారే మళ్ళీ
ఇది కమర్షియల్గా ఇది ఇది అవ్వదు అని చెప్పి మానేశాడు.
మానేశారండి. దాని మీద మీరే
ఈయన కృష్ణ గారు తీద్దాం, అప్పుడు కృష్ణ గారికి రామారావు గారికి మంచి ఇది ఉండేది అండర్స్టాండింగు. ఈయన సినిమాలు కూడా చేశారు కదా, దేవుడు ఎన్ని చేశాడు కదా.
కదా దేవుడు చేసిన మనుషులు అవి చేశారు.
ఈయన మొదలుపెట్టినప్పుడు వెళ్ళి అడిగాడు కృష్ణ గారు, ఏమంటే మీరు అల్లూరి సీతారామరాజు గారు తీద్దామని అనుకున్నారు కదా, స్క్రిప్ట్ అవన్నీ కూడా మీరు రెడీ చేశారు, తీస్తున్నారా అని అడిగాడు. అది కమర్షియల్గా వైబుల్ అవదయ్యా, అందుకని ఆలోచిస్తున్నాను ఏం చేద్దామని అన్నాడు. మీరు కనుక డ్రాప్ చేశాను అనుకునేటైతే నేను తీద్దామని ఉందండి అన్నాడు. ఏ కృష్ణ, నువ్వు అనవసరంగా చేతులు కాల్చుకుంటావు వద్దు అని చెప్పాడు ఆయన.
డబ్బులు పోతాయి అనవసరం,
పోతాయి, అది కమర్షియల్లోగా ఇదయ్యేది కాదు సినిమా అని.
ఏదో అడవుల్లోకి పారిపోతాడు, ఏమి లేదు అక్కడ అని.
ఏమవుతాడు ఎంతసేపు ఆ బాణాలు, ఏం ఈయన యాక్షన్ సినిమాలో చేసాడు కదా, పెద్ద గన్లు మిషన్లు గన్లు ఏముండవు కదా, బాణాలు వేయటమే కదా అన్నీ, పెద్ద డ్రెస్సింగ్లు లేవు, డ్రీమ్ సాంగులు లేవు, ఏముండవు.
కౌబాయ్ సినిమా కాదు కదా సార్. ఏమి లేవు, ఏమి లేవు.
దానికి ఆయన ఏంటంటే సినిమా స్కోప్లో తీసేసి మొత్తం అవుట్డోర్ తీసుకెళ్ళి ఆ చింతపల్లి ఫారెస్ట్ల దగ్గర పెట్టేసి అందరు క్యాంప్ అక్కడ పెట్టేసేసి చేసి అట్లా ఆ డైరెక్టర్ కూడా మొదటి రోజే హార్ట్ అటాక్ వచ్చింది రామచంద్రరావు రామచంద్రరావుకి.
రామచంద్ర రామచంద్ర
వస్తే ఏం చేయాలని తెలియలే, తెలియకపోతే ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి వైజాగ్ అక్కడికి తీసుకెళ్ళి ఇది చేశారు. అప్పుడు దగ్గరికి వెళ్ళి అక్కడ చేసి వెళ్ళేటప్పుడు రామచంద్రరావు మీరేం కంగారు పడకుండా వెళ్ళండి, ఎవరిని మీరు చేసుకొని మీరే తిరిగి వస్తారు, మీరు తిరిగి వచ్చేవరకు నేను డైరెక్ట్ చేస్తాను నేను అన్నాడు.
అక్కడి నుంచి దగ్గర కదా
అప్పుడు దాకా డైరెక్షన్ కూడా తెలియదు వీరికి.
ఓకే,
కాకపోతే అంటే దాంట్లో సబ్జెక్ట్ అంతా కూలంకషంగా ఏ టు జడ్ తెలుసు కాబట్టి ఓ పట్టుదలతో మొదలు పెడుతున్నాడు కాబట్టి ఆయన చేయటం మొదలెట్టాడు.
అదే బాగా ఇన్వాల్వ్ అయ్యి చేయించుకున్నారు.
మొదలు పెట్టేసాడు. సినిమా డైరెక్టర్ ఎవరు పేరంటే ఆయన పేరే వేశాడు.
అవునండి, వి రామచంద్ర గారి పేరే ఉంటుంది.
ఆయన తర్వాత వచ్చి అసలు తగ్గి ఆయన వచ్చి మళ్ళీ షూట్ చేయలే, మొత్తం అంతా ఈయనే చేశాడు, ఆయన చనిపోయాడు.
అవును, పోయారు అవును.
డైరెక్టర్ అతని పేరే చేశాడు.
అలాంటి అసలు అలాంటి మారల్ వాల్యూస్ నిజంగా కృష్ణ గారు
అస్సలు తర్వాత ఆ డబ్బులు కూడా ఆ ఫ్యామిలీకి పంపించాడు. సినిమా మొత్తం డైరెక్ట్ చేస్తే ఎంత ఇస్తాడో ఆ అమౌంట్ అంతా కూడా ఇచ్చి పంపించాడు.
గ్రేట్ కదా సార్ నిజంగా. అవును,
అందుకే అన్నది నిజంగా ఇండస్ట్రీలో దేవుడు అంటే దేవుడే.
అవి ఎవరు పెట్టారండి కాలేజీలో ఆ పేరు దేవుడు అని అతనికి?
నేను మాత్రం పెట్టలేదు కానీ ఎవరు పెట్టారో మరి చాలా ముందు చూపుతో పెట్టాడు అనిపించింది నాకు.
నిజంగా అంటే దేవుడు అన్న పేరు దేవుడే పెట్టాడేమో అనిపిస్తుంది. లేకపోతే అసలు అలాంటి ఆలోచన ఇప్పుడు ఏదో బొంగమూతనో ఏదో జడ్డివాడనో ఇలాంటివే పెడతారు కానీ దేవుడు అని పెట్టడం ఏంటి సార్?
ఏదో అట్టగే ఉంటాయి. అంటే తెల్లటి బట్టలు వేసుకొని చక్కగా అందంగా ఉండి వైట్ డ్రెస్ ఎక్కువ వేసేవాడు, మంచి జుట్టు, గిరజాల జుట్టు చాలా బాగుండేది అప్పుడు.
వైట్ డ్రెస్ వేసుకునేవారా?
తర్వాత ఊడిపోయింది కానీ
అవును, మీ అందరికీ ఊడిపోయింది అసలు. అక్కడికి వెళ్ళింది రామారావుది ఎంత పెద్ద జుత్తు అండి.
నా నాగేశ్వరరావు దొంగరాముడు సినిమాలో మంచి హెయిర్ స్టైల్, శోభన్ బాబు గారిది, మీ అందరిది.
బ్రహ్మాండమైంది.
కానీ బట్ ఆ విగ్గులు,
విగ్గులు పెట్టేసి ఆ విగ్గులు ఆ విగ్గులు పెట్టంగానే ఏమవుతుందంటే లోపల చెమటలు పట్టేస్తాయి.
రిఫ్లెక్టర్స్.
ఆ చెమటలు పట్టేసి దానికి అట్లాగే ఉండేటప్పుడు కూడిపోతూ ఉంటాయి.
తర్వాత ఇంకోటి, ఇప్పుడు కృష్ణ గారికి రామారావు గారికి మధ్యలో రిఫ్ట్ రావడం, వాళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ ఎవ్వడికి ఏమీ తెలియదు సార్. ఊరికి అవ్వాకులు చవ్వాకులు పేలుతారు సార్ బయట.
అంతే.
ఏమండి అసలు ఏం జరిగింది సార్ వాళ్ళిద్దరి మధ్యన?
అంటే యాక్చువల్గా నాకు కూడా దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు నేను, ఎందుకంటే అదే జడ్జి అదే అదే ఇప్పుడు ఈయన కూడా సినిమా చేద్దామని అనుకున్నాడు.
బట్ కొంతవరకు మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది.
రామారావు గారు ఆయన అప్పటికి ఇంకా మొదలు పెట్టలేదు అనుకుంటా, ఆయన కూడా స్క్రిప్ట్ వర్కు స్క్రిప్ట్ వర్క్ ఇదంతా జరుగుతుంది.
లేదా ఆయన తర్జన్ భర్జన్ పడుతున్నాడని విన్నాను.
ఈ టైంలో ఇతను మొదలు పెట్టాడు. మొదలు పెట్టినప్పుడు ఆయన పౌరుషం వచ్చింది. ఏంటి పౌరాణిక క్యారెక్టర్ నేను చేయాలి కానీ కృష్ణ చేస్తే ఎవరు చూస్తారు అని చెప్పి ఈయన సైమల్టేనియస్గా మొదలుపెట్టి నెల రోజుల్లో సినిమా తీసేసి రిలీజ్ చేశాడు. ఆయన పెద్ద హిట్ అయిపోయింది ఎన్టీ రామారావు సినిమా.
ఏది? దానవీర శూరకర్ణ. అవునండి, అవును.
అందులో నాలుగైదు క్యారెక్టర్లు చేసి ఆయన డైరెక్ట్ చేసి
అయ్యో బాబాయ్, అసలు అది చాలా భయంకరమైన ప్రయోగం సార్ అది దానవీర శూరకర్ణ. ఆయన కాబట్టి ఈయన ఈయనకి దేవుడు అని పేరు పెట్టారు.
అదే అదే
ఆయన పూర్తిగా పో దేవుడు అంతే, దైవాంశ సంభూతుడు, హండ్రెడ్ పర్సెంట్ దానిలో డౌట్ లేదు.
నిజంగా దేవుడు ఆయన, దైవాన్ని సముద్రం.
ఎవడు చేయగలడు అలాగా?
అందులో కృష్ణుడు వేసినా కృష్ణులాగా ఉంటాడు, దుర్యోధనుడు వేస్తే దుర్యోధనులాగానే ఉంటాడు, రావణాసురుడు ఇస్తే రావణాసురుడులాగానే ఉంటాడు.
అయ్యో బాబాయ్, మైండ్ బ్లోయింగ్. అంటే నార్మల్గా ఆయనకి దేవుడు అని పేరు పెట్టారండి మీ కాలేజీలో, బట్ ఎన్టీ రామారావు ప్రత్యక్షంగా దైవం దైవాంశ సంభూతుడండి.
నిజమైన ప్రత్యక్ష ప్రత్యక్ష దైవం. ఎందుకంటే ఆయన కృష్ణుడు గెటప్పు మాయాబజారులో చేసినప్పుడు ఇప్పుడు దీ ఇది వచ్చేది విజయ్ చిత్ర అని ఒక మ్యాగజైన్ వచ్చేది గుర్తుంది కదా, కలర్ ప్రింటింగ్.
అవునండి, అవును. ఎస్, మన రా అదొక్క మ్యాగజైనే రా.
అప్పట్లో కలర్ ప్రింటింగ్ ఉండేది కాదు, ఒక్క మ్యాగజైనే కలర్లో ఉండేది.
అవునండి,
దాంట్లో సెంటర్ స్ప్రెడ్లో రామారావు గారిది ఈ కృష్ణుడి గెటప్ వేశారు. అది చూసి అందరూ థ్రిల్ ఫీల్ అయిపోయి ఎవరికాళ్ళు దాన్ని జాగ్రత్తగా ఓపెన్ చేసి ఫ్రేములు కట్టుకొని ఇళ్లల్లో తగిలించుకునేవాళ్ళు కొంతమంది, దేవుడి గదిలో పెట్టుకునేవాళ్ళు కొంతమంది. ఇప్పటికే ఉన్నాయి కొన్ని ఇళ్లల్లో కృష్ణుడి గెటప్ ఆయన ఉన్నది.
అవునండి, అన్డౌటెడ్గా సార్, అన్డౌటెడ్గా. మొన్న ఎవరో వాళ్ళు లేనిపోని కాంట్రవర్సీ లేపి ఎన్టీ రామారావు విగ్రహం.
చెత్త
ఇప్పుడు చాలా చోట్ల అల్లూరి సీతారామరాజు విగ్రహాలు మీరు గమనించండి, కృష్ణ గారిలాగా ఉంటాయి.
అదే అంట,
ఆడు కూడా మనిషే కదండి, శిల్పి చెక్కేవాడు, ఆడికి ఒక ఆనికి కావాలి కదా ఎలాగని.
అంతే కదా.
దాని మీద అసలు అంత మొన్న దారుణంగా దారుణం.
చాలా తప్పు, దారుణం అండి. పాపం ఎన్ఆర్ఐ అమెరికా నుంచి వాళ్ళు తీసుకొచ్చి బోల్డంత అమౌంట్ పెట్టి ఒక అద్భుతమైన ఇది చేయాలని, చాలా పెద్ద విగ్రహం అది.
అవును.
అంత చేస్తే మన ఇండస్ట్రీ వాళ్ళు దానికి ఎదురు తిరిగి ఇది చేశారు. దీని వెనక అప్పుడు ఎంక్వైరీ చేస్తే ఏంటంటే పొలిటికల్లో ఇది జరిగింది. ఈయన ఇది పెట్టేసేస్తే అజయ్ కుమార్ గారు కదా మినిస్టరు, ఈయన పేరు వచ్చేస్తుంది అని చెప్పి దాన్ని దెబ్బ కొట్టడం కోసం యాదవుల్లో ఉన్న ఆర్టిస్టులు వాళ్ళని వీళ్ళని కొంత ఇది చేసేసి వాళ్ళే డబ్బులు ఇచ్చి ఇది చేసి నేను పెట్టించేశారు పొలిటికల్గా.
అవును, జరిగిన మంత్రాంగం. ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పటివరకు రాలా. ఇక నిన్న ఏదో మాటల మీద ఆయనే ఫోన్ చేశారు, ఏమండి ఏమైంది కేసు అంటే, అది ఇప్పుడప్పుడే తేలేటట్లేదండి, ఈ విగ్రహాన్ని అప్పుడు దాకా అట్లా ఉంచడం ఇష్టం లేదు, పక్కన ఎవరిదో ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ అతను కూడా ఇస్తున్నాడు, అక్కడ పెట్టేసి చేస్తున్నాం, తొందరలో దాన్ని స్టార్ట్ చేస్తాం, ప్రతిష్ఠ చేసేస్తాను అని చెప్పాడు.
ఉమ్. ప్రతిష్ఠించేస్తాం చెప్పారండి. Okay, very good, very good. అంటే రా రామారావు గారితో పాటు ప్యారలల్గా నాకు రామనాయుడు గారు ఒకసారి నాతో అన్నారు సార్, ఎన్టీ రామారావు గారి మాస్ పాపులారిటీ, మాస్ బేస్ని అటాక్ చేసిన హీరో ఒకే ఒక్క హీరో కృష్ణ అని.
అవును, అంటే అతను కూడా మాస్ హీరో కదా, Krishna గారు కూడా మాస్ హీరో.
Mass hero. ఉమ్.
జేమ్స్ బాండ్ సినిమాలన్నా బాగా వచ్చినాయి, తర్వాత రామారావు ఆయన కలిసి చేసి ఈ బాగా వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
అవును,
అంతే డైరెక్ట్గా వెళ్ళిపోయాడు.
అదే ఆ క్రేజ్ ఎక్కువ వచ్చిందండి ఆయన, డేరింగ్ అండ్ డాషింగ్ అన్న ఒక క్రేజ్.
క్రేజ్
కానీ వాళ్ళు వాళ్ళిద్దరి మధ్య వచ్చిన రిఫ్ట్ ఎన్నాళ్ళు కంటిన్యూ అయింది సార్ అట్లా?
అది పెద్ద ఎక్కువ రోజులు ఉంటా తొందరగానే.
ఓకే, తొందరగా.
ఇది
అదే మన అల్లూరి సీతారామరాజు మళ్ళీ.
ఇప్పుడు అట్టాను కూడా నాగేశ్వరరావు గారికి అగెనెస్ట్గా కూడా చేశారు దేవదాసు.
అవును.
అందరం ఇండస్ట్రీలో చాలామంది అనుకున్నాం దేవదాసు ఫెయిల్ అయిపోతాడని.
ఉమ్.
ఆ సినిమా కంటే ముందేమో పాత దేవదాసు రిలీజ్ చేశారు, అది హండ్రెడ్ డేస్ ఆడేసింది.
అది కూడా అంటే ఇప్పుడు మనం మాట్లాడితే ఏదో మన ఇండస్ట్రీలో వ్యవహారాలు కాబట్టి, కానీ అది కూడా ప- ఏదో ఒక పాలిటిక్స్ చేసి దాని నాగేశ్వరరావు దేవదాస్ రిలీజ్ చేశారు కృష్ణ గారి మీద అని ఒక టాక్ నడిచింది సార్.
అది ఎవరో కొన్ని రైట్స్ తీసుకున్నారు, అది తీసుకొని చేశారు వాళ్ళు.
ఉమ్. ఓకే,
వాళ్ళు కమర్షియల్గా ఆలోచించింది. కృష్ణ గారు అంటే కోపం కానీ ఇదే అని కాదు, ఈ గొడవలో అసలు నాగే దేవదాస్ అంటే నాగేశ్వరరావు గారే అనే కదా ఇండస్ట్రీలో.
అదే దీని మీద పడితే అది హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు అదర్ లాంగ్వేజెస్ దిలీప్ కుమార్ చేశారు, తమిళ్లో శివాజీ గారు చేశారు, అన్నీ అన్నీ ఫెయిల్ చేయరు అన్నాడు.
అందరూ చేశారు అన్ని లాంగ్వేజ్. బట్ దిలీప్ కుమారే నా Is best అని చెప్పి, దానికి తోడు ఘంటసాల గారి పాటలు, అజరామరమైన పాటలు అసలు దాంట్లో సావిత్రి గారు అసలు
Is the best అని చెప్పి చేశాడు ఘంటసాల గారు. అవును, సావిత్రి గారు పైగా. సో అవన్నీ ఏంటంటే ఇది రిలీజ్ చేసుకుంటే మనకి డబ్బులు వస్తాయనుకున్నారు, రిలీజ్ చేశారు, బ్రహ్మాండంగా వచ్చింది కమర్షియల్.
అది కంప్లీట్ కమర్షియల్. అది నా పొలిటికల్.
అది కమర్షియల్ ఇదే తప్ప ఇందులో కృష్ణ గారి మీద ఎగెనెస్టా ఇదే అనేది కాదు.
పైగా నాగేశ్వరరావు ఇండియాలో కూడా లేరంట కదండి, అమెరికాలో ఉన్నారు.
లేరు అప్పుడు గుండె ఆపరేషన్ కోసం అమెరికాలో ఉన్నారు.
ఆయన పర్మిషన్ తీసుకుని రిలీజ్ చేశారంటండి ఆ రోజున. అంటే ఇండస్ట్రీలో మాట్లాడుకునే మాటలు.
అవును,
తర్వాత ఇన్ జనరల్గా సార్ రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ గారు ఇదంతా ఇదా ఇలా జరిగితే మీరు ఒక సక్సెస్ఫుల్ పర్సన్ నటుడుగానా, నిర్మాతగానా, లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ రియల్టర్గానా, లేకపోతే రాజకీయాలు కాస్త పక్కన పెడదాం సార్, ఇందులో మీరు you're a very very highly successful person sir. అంటే ఫెయిల్యూర్స్ని దగ్గరికి రానివ్వని ఒక విజయవంతమైన వ్యక్తి మీరు. మీ మీ అంత ఒక విజయవంతమైన వ్యక్తి అంటే మీ తాలూకా క్రమశిక్షణ అనండి, పట్టుదల, దీక్ష ఏమైనా అనండి దాన్ని, but you are a successful man till this minute. కట్టి బట్ సినిమా ఇండస్ట్రీలో మీరు వెళ్ళిన తర్వాత ఎంతమందో మీ కళ్ళెదురుగుండా ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు సార్.
అంటే ఒక హర్నాథ్ రాజు గారు కానీ, ఒక రాజుబాబు కానీ.
అదే అన్న కొంత అయ్యే అయ్యే స్వయంకృత అపరాధాలు అంటారే. అంటే నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఎలా ఉండాలనేది కొంతమందిని చూసి నేర్చుకున్నాం, ఎలా ఉండకూడదు అనేది కూడా కొంతమందిని చూసి నేర్చుకున్నాం. అందుకని మీరు చూడండి, వాళ్ళ తర్వాత వచ్చిన హీరోలు ఎవడూ కూడా ఆ ఇదిలో ఎవడో చెట్టకొట్టుకోలే. ఎవడికాడ ఎలా చే సక్సెస్ఫుల్ అవ్వాలి, ఎలా సక్సెస్ తెచ్చుకోవాలి, ఆ వచ్చిన డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఏం చేయాలి అనేది అందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు ఎవరు పలానా వాడు చేతుల మూలంగా ఇటు బాడీ చేసుకున్నాడని ఒక్కడిని చూపించండి, ఎవరు లేడు,
ఒక్కళ్ళు లేరు. ఆ హర్నాథ్ గారు, రాజుబాబు తర్వాత మనం ఇంకెవరు లేరండి.
ఇంకెవరు లేరు.
వాళ్ళు వాళ్ళతో మీరు కలిసి ఏమైనా వర్క్ చేశారా సార్?
హర్నాథ్ గారితో చేయలేదు, రాజ్బాబుతో చాలా సినిమాలు చేశాను.
బట్ రాజుబాబు కూడా అంత హైలీ సక్సెస్ఫుల్ పర్సన్, కారణం ఏంటి సార్ ఆయన అలాగా?
అంటే సొంత సినిమాలు తీయటం మొదలుపెట్టి కానించి, సొంత సినిమా అనేటప్పుడు హీరో క్యారెక్టర్ వేసి కూడా ఆయన మరి ఆ దానికి తగ్గట్టు సినిమాలో కొన్ని సక్సెస్ అయ్యాడు బాగానే.
ఎవరికి వారు ఏమన్నా తెలియదు సార్.
అది బాగా అది బాగా సక్సెస్ అయింది, వంద రోజులు కూడా ఆడింది అది, దాంట్లో కూడా నేను వేసాను.
అవును, మీరున్నారు అందులో.
అదే ఇప్పుడు చలం గారు కూడా కొన్నాళ్ళు సక్సెస్ఫుల్గా చేశాడు, ఆయన కూడా హీరోగా.
చలం గారు ఎగ్జాక్ట్, అవునండి.
అది ఆ టైపు పద్మనాభం గారు అదే అంటే ఇప్పుడు ఆ లిమిట్ దాటేసే పెద్ద పెద్ద డైలాగులు ఈ రామారావు లాగా నాగేశ్వరరావు లాగా చెప్తాను నేను అట్లాంటి క్యారెక్టర్ చేస్తానంటే అట్లా నప్పదు కదా.
పద్మనాభం, అదే వాళ్ళు ఏ క్యారెక్టర్లు చేస్తున్నారో ఆ క్యారెక్టర్లు ఇప్పుడు కాంతారావు గారు కూడా ఫర్ that matter ఆయన కూడా సినిమా.
ఆయన కూడా అంతే కదా, కాంతారావు అన్ని సినిమాలు హీరో చేసి కూడా ప్రొడ్యూసర్గా తీసి దెబ్బతినే ఆయన లాస్ట్లోకి వచ్చినప్పుడు డబ్బులు లేకుండా అయిపోయింది.
అవును, ఎవరో రజనీకాంత్ డబ్బులు పంపించాల్సిన పరిస్థితి.
అందుకే అన్నా ఇప్పుడు సినిమా సక్సెస్ అవుద్దా లేదా అనేది మన చేతుల్లో లేదండి.
అవును,
కాబట్టి ఏంటంటే మన కెపాసిటీ ఏంటి, మనం ఎంతవరకు ఖర్చు పెట్టవచ్చు, ఎంతవరకు దీని మీద రిస్క్ చేయొచ్చు అనేది చూసుకునేవాళ్ళం.
ఆ లెక్కలు తెలియాలి కదా.
అందులో నాకు మా బ్రదర్ కిషోర్ ఆడిటింగ్లో బాగా ఎక్స్పర్ట్, బ్రహ్మాండ కంపెనీలో చదువుకున్నాడు. అందుకని ఎప్పటికప్పుడు ఇది ఈ నాలుగు జిల్లాలు బేరాలు వచ్చినాయి అమ్మేసేద్దాం అనేవాడు. ఎందుకు సినిమా చాలా బాగా వచ్చింది ఏం అక్కర్లేదు అనేవాడు. నేను ముందు మనం సేఫ్ అవ్వాలి అనేవాడు. ఆ సేఫ్ అవటానికి ఏమేమి కావాలో అవన్నీ చేసేవాడు. తర్వాత సినిమా మనం అనుకున్నంత సక్సెస్ అవుద్దా లేదా అనేది వేరే విషయం, చెప్పలేము.
చెప్పలేం కదండి, ఇప్పుడు ఆడితే ఆడాలి.
అందుకని ముందు సేఫ్ అయిపోవాలి అనేది తమ్ముడికి ఉండేది.
అయితే మీ సక్సెస్లో ఎక్కువ భాగం కిషోర్ గారికి ఇవ్వాలి ఏమండి?
యా డెఫినెట్గా ప్రొడక్షన్ సైడ్గా ఎక్కడ ఒక రూపాయి వేస్ట్ అనేది లేకుండా చేసేవాడు ప్రొడక్షన్.
తర్వాత
తర్వాత అసలు స్క్రిప్ట్ నిర్వహణ అని చెప్పి పెట్టాం అతని పేరు. మొత్తం స్క్రిప్ట్ రెడీ చేసి చూసుకునేవాడు. చేసిన తర్వాత డైరెక్టర్ని అడిగేవాడు. సబ్జెక్ట్ సెలక్షన్ అవన్నీ నేను కూర్చునేవాడిని. సబ్జెక్ట్ సెలక్షన్ అయిపోయిన తర్వాత గణేష్ పాత్రాలు రైటర్సు రాయటం అన్నీ అయిపోయేది. డైరెక్టర్ ఒకటే అడిగేవాడు, ప్రతి క్యారెక్టర్ ఎన్ని క్యారెక్టర్లు ఉన్నాయో రాయండి, ఓహో క్యారెక్టర్ మూడు పేర్లు రాయండి,
ఆర్టిస్టులు
artist first preference, second preference, third preference.
Choice.
నేను ఫస్ట్ ప్రిఫరెన్సే ట్రై చేస్తా, ఫస్ట్ కుదరకపోతే సెకండ్, సెకండ్ కుదరకపోతే థర్డ్. బట్ మీ మా లెక్క ప్రకారం మేము వెళ్తాం. యాజ్ అ బిజినెస్ మ్యాన్గా కూడా దృష్టిలో పెట్టుకొని ఇంత రెమ్యూనరేషన్ ఈ క్యారెక్టర్కి అనవసరం అని అనుకుంటే వేరే క్యారెక్టర్కి వెళ్ళిపోతామండి.